న్యూస్ ఛానల్ ద్వారా భాగవతంలోని విద్యా మకరందాలు ఈ రోజు పంచాంగ విషయాలను అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహిత్.
26వ తేదీ మే నెల 2024 రోజు, ఈరోజు ఆదివారం. ఈరోజు పంచాంగం సంబంధించినటువంటి విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన ప్రభవాద షష్ఠీ సంవత్సరాల మధ్య శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వైశాఖ మాసము. ఈరోజు తిథి తదియ. ఈరోజు ఆదివారము, భానువారము. నక్షత్రము మూలా నక్షత్రము ఉదయము 10 గంటల 36 నిమిషముల వరకు ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగము సాధ్య, కరణము పనజి, రాహుకాలము సాయంత్రము 4 గంటల 30 నిమిషముల నుండి 6 గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము సాయంత్రము 8 గంటల 3 నిమిషముల నుంచి 9 గంటల 37 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4 గంటల 25 నిమిషం నుంచి 5 గంటల 13 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయము ఉదయము 7 గంటల 5 నిమిషముల నుండి 8 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఆదివారము. అందరూ సూర్యారాధనలో సూర్య అరుణ హృదయము అలాంటి పారాయణాలు చేసుకోవడం విశేషం. ఈరోజు సూర్యునికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మేము వినిపిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని మనం వినిపిస్తున్నాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఈరోజు సూర్యార్చన, సూర్య నమస్కారాలు, సూర్య సంబంధించిన స్తోత్రాలు ఎవరైతే వింటారో ఆ ఆదిత్యుని యొక్క అనుగ్రహం వల్ల మనకు సమస్త ఆరోగ్యము, ఐశ్వర్యము సిద్ధిస్తుందని తెలియజేస్తూ శుభం భూయాత్.